నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, వింటర్ సీజన్ వచ్చేసింది. చాలా మందికి ఏంటంటే చేతులు పగిలిపోతూ ఉంటాయి, కాళ్ళు పగిలిపోతూ ఉంటాయి. అలా అని వ్యాజ్లిన్స్ బయట వెళ్ళి కొనుక్కోవాలంటే కూడా చాలా ఎక్కువ రేటుతో కూడుకున్నవి. బట్ న్యాచురల్ పద్ధతిలో ఏమన్నా మనకి ట్రై చేయొచ్చు అంటారా?
కేవలం రెండే రెండు పదార్థాలతో, అత్యంత చౌక ధరకు దొరికేటువంటి పదార్థాలతో చక్కటి ఆయింట్మెంట్ తయారు చేసేసుకుని ఆ సమస్య నుంచి బయటపడవచ్చమ్మా.
అవునా సార్?
చాలా ఫాస్ట్గా పని.
సో మన ప్రేక్షకుల కోసం అయితే ఈరోజు మనం ఓ మంచి రెమెడీ చేయబోతున్నాం. అది కూడా మన కాళ్ళ పగులకి ఇంట్లో జర న్యాచురల్గా. సో మరి దానికి ఏం ఐటమ్స్ కావాలి, రెండే రెండు అంటే తెలుసుకుందామా ప్లీజ్ సార్.
మొట్టమొదటిది కొబ్బరి నూనె అమ్మా.
కొబ్బరి నూనె,
సో రెండవది వచ్చేసి తేనె మైనం, బీస్ వ్యాక్స్ అంటారమ్మా.
తేనె మైనం, బీస్ వ్యాక్స్,
బీక్స్ అంటే తేనె తుట్ట ఉంటుంది కదమ్మా, తేనె తుట్ట అదే మైనమ్మా.
అవును
దాన్ని మనకు ఎండించినటువంటి మార్కెట్లో అమ్ముతారమ్మా.
ఇది అదే సార్.
తేనె మైనం అది పెద్ద రేటు కూడా కదమ్మా, కానీ ఈ యొక్క పగుళ్ళను తగ్గించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఇది.
ఓకే ఓకే.
సో తప్పకుండా అమ్మా, తప్పకుండా.
అయితే దీన్ని ప్రాసెసింగ్ చూసేద్దాం సార్.
మొట్టమొదటి ఒక పాత్ర తీసుకున్నామా, ఆ పాత్రలో 100 ml కొబ్బరి నూనె వేసుకోవాలమ్మా. 100 ml ఈ విధంగా మనకు ప్రేక్షకులకు అర్థమయ్యేందుకు కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుందమ్మా. 100 ml కొబ్బరి నూనె ఈ విధంగా వేసుకొని ఇందులో ఒక 20 to 25 grams, 20 grams అయినా సరిపోతుందమ్మా. 20 గ్రామ్స్ తేనె మైనం ఇంతకుముందు చూపించాను కదమ్మా.
ఓకే.
తేనె మైనం కాస్త నలగొట్టేసేసి ఆ నలగొట్టినటువంటి యొక్క తేనె మైనాన్ని ఆ కొబ్బరి నూనెలో కలిపేసేయాలన్నమాట. కొబ్బరి నూనెలో ఉన్నటువంటి వివిధ రకాల రసాయన పదార్థాలు కూడా చర్మం యొక్క డ్రైనెస్ని తగ్గించేందుకు చాలా సమర్థవంతంగా ఉపయోగపడతాయి.
ఓకే,
చర్మం యొక్క పగుళ్ళు తగ్గించేందుకు చాలా సమర్థవంతంగా ఉపయోగపడతాయి. ఇందులో ఈ యొక్క లారిక్ యాసిడ్ అదేవిధంగా సరిపోతుందమ్మా.
ఇలా సరిపోతుందా సార్?
ఈ పద్ధతిలో చేసుకుంటే సరిపోతుందమ్మా. దీన్ని మనం ఇందులో వేసేయాలి అంతే.
ఓకే.
సో 100 ml కొబ్బరి నూనె, ఒక్క 20 గ్రామ్స్, మ్యాక్సిమం 25 గ్రామ్స్ కంటే అవసరం ఉండదమ్మా. తేనె మైనం ఇందులో వేసేయాలి. ఈ విధంగా వేసిన తర్వాత పాత్రను వేడి చేస్తే, ఒక పాత్రలో తీసుకున్నాం కదా, చూస్తున్నారు చూడమా, మనం చూడంగానే ఈ తేనె మైనం అంతా కూడా ఇందులో కరిగిపోతుందమ్మా.
ఓకే, తొందరగానే కరిగిపోతుంది సార్.
కేవలం చూస్తున్నారు కదమ్మా, ప్రత్యక్షంగా ప్రాక్టికల్ కూడా మనం చేసి చూపిస్తున్నాం చూడండి. ఈ తేనె మైనం అంతా ఒక్క పావు నిమిషము లేదా మ్యాక్సిమం అర నిమిషం, లేదంటే ఒకవేళ సన్న మంట మీద అయితే ఒక నిమిషం వరకు కూడా టైం తీసుకుంటే తీసుకుంటామా. చూసారు కదమ్మా, మనం తేనెమైన వేసింది వేసినట్టు చూడండి. సో మొత్తము కరిగిపోయేసేసి ఔషధం రెడీ అయ్యేదానికి సిద్ధంగా ఉందన్నమాట.
ఓకే,
సో ఈ విధంగా ఈ తేనెమైన కరిగినటువంటి వెంటనే పాత్రను దించేసేయాలమ్మా. అంటే స్టవ్ ఆర్పేసి స్టవ్ ఆఫ్ చేసేయండి అమ్మా, అయిపోయింది.
స్టవ్ ఆఫ్ చేసేయాలా సార్? ఓకే.
ఇంతేమ్మా.
సో కొబ్బరి నూనెలో తేనెమైనం వేసాము. తేనెమైనం అంతా కరిగిపోయింది. ఈ విధంగా కరిగిన తర్వాత ఆ పాత్రను తీసేసుకొని ఒక ప్రదేశంలో పెట్టేసేయాలి, స్టవ్ మీద నుంచి తీసేసేసి.
ఓకే. అంటే చల్లారాలా సార్ ఇది?
అంతేమ్మా, చల్లార్చి పెట్టాలమ్మా.
అంటే ఒక 2 minutes కూడా పట్టలేదు సార్ ప్రాసెసింగ్ అనేది.
చూడండి అమ్మా, చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. ఇది తయారు చేసుకోవడం ఈజీ, ఐటమ్స్ చాలా తక్కువ, రిజల్ట్స్ కూడా చాలా సమర్థవంతంగా ఉంటాయమ్మా. ఒక 15 నిమిషాలు లేదా అరగంట లేదా మ్యాక్సిమం ఒక గంట సేపటికంతా గట్టి పడిపోయేసేసి మీరు చాలా ఆశ్చర్యపోతారమ్మా. విచిత్రమైనటువంటి పద్ధతిలో ఒక ఔషధం తయారైపోతుందమ్మా. బాగా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా విచిత్రమైనటువంటి ఆకృతిలో అంటే తెల్లగా మనకు ఒక ఆయింట్మెంట్ లేదా క్రీమ్ లాగా తయారైపోతుందమ్మా. చాలా ఆశ్చర్యపోతారు. సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి క్రీమును ఒక పాత్రలో నిల్వ ఉంచుకొని మనకి ఎంత అవసరమైతే అంతమ్మా.
ఓకే.
చూడండి అమ్మా, ఎంత స్మూత్గా ఉందో చూడండి.
అవును సార్.
చాలా ఫాస్ట్గా పనిచేస్తుందమ్మా. ఒక్క డోసు రెండు డోసులకు ఒకసారి రెండు సార్లు అప్లై చేసేటప్పటికే దాని యొక్క ఫలితం అంత స్పీడ్గా కనిపించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే.
సో చర్మాన్ని తేజవంతంగా, అదేవిధంగా చర్మంలో నీటి శాతం తగ్గకుండా, అదేవిధంగా ఆయిల్ కంటెంట్ తగ్గకుండా ఉండేందుకు, డ్రైనెస్ రాకుండా ఉండేందుకు, ముఖ్యంగా పగుళ్ళు, అరచేతి పగుళ్ళు కానీ అరికాళ్ళు పగుళ్ళు కానీ రాకుండా ఉండేందుకు అనేక రకాలైన సమస్యలకు పనిచేస్తామా.
అవును సార్. అంటే స్మెల్ కూడా ఏమి డిఫరెంట్గా లేదు.
ప్రథమ దశలో ఎగ్జాక్ట్లీ అమ్మా. అదేవిధంగా ప్రథమ దశలో ఈ సోరియాసిస్ అనేటువంటి సమస్య ఉన్నప్పుడు కూడా ఈ యొక్క లేపన ద్రవ్యాన్ని వాడుకోవడం వల్ల అత్యంత తక్కువ ఖర్చుతో మెండైనటువంటి ఆ యొక్క ఆరోగ్యాన్ని కూడా పొందవచ్చమ్మా. చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
Okay sir, thank you so much sir. చూసారు కదా, అంటే నేను కూడా ఆల్రెడీ అప్లై చేసుకున్నా. నిజంగానే మంచి స్మూత్గా, అంటే చాలా కొత్తగా అనిపించింది నాకు ఇది. ఎందుకనంటే మనం ఎప్పుడు కూడా ఆయిల్స్ అంటే షాంపూస్ ఇలాంటివే చూస్తూ ఉంటాం కానీ, సో మన కాళ్ళ పగుళ్ళు కావచ్చు, చేత పగుళ్ళకి ఓ మంచి క్రీమ్ అనమాట ఇది. అండ్ that కూడా 2 minutes లో ప్రాసెస్ అనేది అయిపోయింది. అండ్ మన ఇంటిలో బాది కూడా రాసుకునేయడానికి అంటే చాలా తక్కువ చౌక ఖరీదులో అనమాట అది మనకు దొరికేది కూడా. సో డెఫినెట్గా ట్రై చేయమని నేనైతే ఖచ్చితంగా మీకైతే ట్రై చేయమనే చెప్తున్నా. ఎందుకనంటే చాలా బాగుంది. సో రాసుకున్న తర్వాత ఫీలింగ్ కూడా చాలా స్మూత్గా ఉంది.
చాలా బాగుంది.
సో మంచి హోమ్ మేడ్ మనకి వ్యాజ్లైన్ అని చెప్పొచ్చు.
ఎస్,
సో ఈ వింటర్లో మనకి చాలా డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి దీనికోసం. సో మంచి హోమ్ మేడ్ ఈ వ్యాజ్లైన్ కోసం ట్రై చేయండి. And thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్. యాక్చువల్గా ఇది నాకు చాలా కొత్తగా అనిపించింది, ఫస్ట్ టైం వింటున్నాను కూడా నేను. సో మీరు కూడా ఫస్ట్ టైం అయితే దాన్ని డెఫినెట్గా కింద కామెంట్ చేయండి. మీకు ఒకవేళ తెలిస్తే కూడా మాకు ఇది తెలుసు అని చెప్పండి. ఇంకేమైనా మీకు కావాలంటే మీరు కూడా ట్రై చేసి మాకు కింద కామెంట్ చేయండి. అండ్ ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తున్నానండి our channel. Thank you so much sir.
Okay అమ్మా.